భాగి ఆరుకి రాఖీ కట్టి ఆశీర్వాదం తీసుకొని స్వీట్ తినిపించి, అక్క మీకు అన్నయ్య ఉన్నారని చెప్పారు కదా, మీరు ఈ రాఖీని మీ అన్నయ్య కట్టండి అంటూ భాగి అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆ అక్క చెల్లెళ్ళ అనుబంధం చూసి సంతోషంగా ఫీల్ అయిన గుప్తా అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉండగా గుప్తా గారు అని ఆరు పిలుస్తుంది. వెనక్కి తిరిగిన గుప్తాతో ఇలా అంటుంటుంది, నేను ఒక అనాథని గుప్తా గారు, చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను. ఆ తర్వాత నా కుటుంబం, నా భర్త, పిల్లలు నాకు అమితమైన ప్రేమని పంచారు. కానీ ఆ ప్రేమని పూర్తిగా అందుకునే లోపే నేను వాళ్ళకి దూరమయ్యాను. ఆ తర్వాత ఆత్మగా మారిన నాకు మీరు అండగా నిలబడ్డారు. ప్రతి కష్టంలోనూ నాకు తోడుగా ఉన్నారు. నేను ఎన్ని బాధలు పెట్టినా మిమ్మల్ని సహించారు. నన్ను ఎవరూ పిలువని పిలుపు సోదరి అని పిలిచి నాకు అన్న ప్రేమని రుచి చూపించారు. ఇప్పుడు నాకంటూ ఉన్నది మీరు మాత్రమే, నా తోడు మీరు మాత్రమే. నేను మీకు రాఖీ కట్టాలి అనుకుంటున్నాను గుప్తా గారు, కట్టమంటారా అంటూ రాఖీ చూపించి కన్నీళ్లతో గుప్తాని అడుగుతూ ఉంటుంది ఆరు. దాంతో ఎమోషనల్గా ఫీల్ అయిన గుప్తా కట్టమన్నట్టు చేయి చాపుతాడు. ఇక రాఖీ కట్టి బొట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంది ఆరు. గుప్తా గారు కూడా దీర్ఘ సుమంగళి భవ అని కాకుండా దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించబోయి లాస్ట్ మినిట్లో ఆగిపోతాడు. బంధనాలకి బాంధవ్యాలకి అతీతంగా మానవుల లెక్కలని, తప్పులని, మంచి చెడులని లెక్కించే మాకు సోదరి బాంధవ్యాన్ని రుచి చూపించి మాకు రక్షగా మారావు. నీ రుణాన్ని ఎలా తీర్చుకోగలను అని అంటూ ఎమోషనల్గా ఫీల్ అవుతాడు గుప్తా గారు కూడా. ఆ తర్వాత
అంజు ఆనంద్ ఇద్దరు ఎలక్షన్స్ కోసం ఎలా ప్రచారం చేయాలో ప్లాన్ చేసుకుంటూ అమ్ము ఆకాష్ దగ్గరికి వచ్చి ఓట్లు అడగాలి అనుకుంటారు. వాళ్ళు ఓట్లు వేయరేమోనే అంటుండగా, లేదు మనం అడుగుదాం పదా అంటూ వెళ్ళి వాళ్ళ ముందుకు వెళ్ళి దగ్గుతారు. కానీ వీళ్ళు వాళ్ళని పట్టించుకోరు. దాంతో వాడు దగ్గుతున్నాడు, నీకు వినిపించట్లేదా అని అంటుండగా, ఏంట్రా ఈ మధ్యలో స్వీట్లు ఎక్కువ తిన్నావా, ఎందుకలా దగ్గుతున్నావు అని ఆకాష్ అంటూ ఉండగా, అక్క మేము ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాం, నామినేషన్ వేశాం అంటుండగా క్లాప్స్ కొడుతుంది అమ్ము. మీ ఓట్లు మాకే వేయాలి అని అంటుండగా, మేము ఎలక్షన్స్ని బాయ్కాట్ చేసాం, మాకు ఇవన్నీ నచ్చవు, మేము వెయ్యం అని అనేస్తుంది అమ్ము. అది కాదక్క అని ఏదో చెప్పబోతుండగా, మన వాళ్ళని ఓట్లు అడగడానికి వచ్చాం, మాకు అవసరం లేదు అని అంటూ అంజు లాక్కెళ్తుంది ఆనంద్ని. ఏంటి అలా లాక్కొచ్చావు, నువ్వే తీసుకెళ్ళావు, నువ్వే లాక్కొచ్చావు, ఏం చేసావు అసలు అని ఆనంద్ అంజుని అడుగుతుండగా, మన వాళ్ళు కదా అని ఓట్లు అడగడానికి వెళ్తే వాళ్ళు ఎంత నీచంగా మాట్లాడారో చూసావా అని అంటూ ఉంటుంది అంజు. నువ్వు నిజంగా పొలిటీషియన్లా మాట్లాడుతున్నావే అని అంటూ ఉంటాడు ఆనంద్. మన వాళ్ళే మనకి ఓట్లు వేయనప్పుడు వేరే వాళ్ళు ఎలా వేస్తారా అని అంజు కూడా అనుకుంటూ ఉంటుంది. ఆనంద్ కూడా అదే దిగులుగా ఉంటాడు. ఈ మ్యాటర్ అంతా విన్న బంటి, మన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేద్దాం, ఇక మనకి మనమే సాటి, గెలిచేది నేనే అని అంటూ ఉంటాడు బంటి. స్కూల్ అందరికీ బిస్కెట్స్ చాక్లెట్స్ పంచిపెట్టడానికి వెళ్ళిపోతాడు. మరోవైపు చిత్ర వల్ల పెంపుడు అమ్మా నాన్న హాస్పిటల్లో ఉంటారు. అప్పుడు డాక్టర్ వాళ్ళ నాన్నగారితో ఇలా చెప్తూ ఉంటుంది, మీ ఆవిడ పరిస్థితి సీరియస్గా ఉంది, సర్జరీ కంపల్సరీ అంటుండగా ఎంత ఖర్చు అవుతుంది అని అతను అడుగుతుండగా త్రీ టు ఫైవ్ ల్యాక్స్ మీరు మనీ అరేంజ్ చేసుకుంటే నేను సర్జరీ ఏర్పాటు చేస్తాను, లేట్ చేయకండి, తన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి వెళ్ళిపోగానే ఇప్పుడు ఏం చేద్దామండి, మనకంత డబ్బు ఎవరిస్తారు అని అడుగుతూ ఉండగా చిత్రని అడుగుదాం, మనకిప్పుడు తనే కదా ఆసరా, తనే కదా బాధ్యత తీసుకోవాల్సింది అని అంటూ చిత్రకి కాల్ చేయగా ఎవరు అని అడుగుతుంది చిత్ర. అప్పుడు నేను నాన్ననమ్మ అనగానే, నాన్న ఎవరు నువ్వు, కొన్ని రోజులు పెంచినంత మాత్రాన నాన్న అయిపోతావా, నన్ను కన్నావా, నా అవసరాలు చూసావా, నన్ను పెంచావా అని తిడుతూ ఉంటుంది చిత్ర. అది కాదమ్మా, నీకు అవసరం ఉన్నప్పుడు నీకు అవసరమైనవన్నీ మా దగ్గర నుంచి తీసుకెళ్ళావు కదమ్మా అని వాళ్ళ నాన్నగారు అంటూ ఉండగా, నువ్వేమిచ్చావు అసలు నాకు, నాకు నువ్వు ఏమీ ఇవ్వలేదు అని అంటూ ఉండగా, మీ అమ్మకు ఒంట్లో బాగాలేదమ్మా, సర్జరీ చేయాలంట, డబ్బులు కావాలి అని అంటుంటాడు అతను డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తూ. అప్పుడు డబ్బుల కోసం కాల్ చేసావా అని అంటూ తిడుతూ ఉంటుంది చిత్ర. అలా కాదమ్మా, డబ్బులు లేకపోతే తను చచ్చిపోతుందంట అని అంటుండగా, చావని నాకేంది అంటుంది చిత్ర. నీకు అవసరం ఉన్నప్పుడు మా దగ్గర నుంచి తీసుకున్నావు కదమ్మా అంటూ ఉండగా, దానికి లెక్క కట్టి ఇప్పుడు అన్ని వసూలు చేయాలి అనుకుంటున్నావా, నాదేమైనా ఏటీఎం మిషన్ అనుకుంటున్నావా, కాల్ కట్ చేయి అంటూ కాల్ కట్ చేస్తుంది. అదంతా విన్న మనోహరి, ఎంతైనా వాళ్ళు మీ అమ్మ నాన్న కదా, నీకు ప్రేమ పంచారు, నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ ఉండగా, నేనేమైనా ఏటీఎం మిషన్నా నా దగ్గర నుంచి డబ్బులు లాగాలని చూస్తున్నారు అని అంటూ ఉండగా, నిన్ను పెంచిన అమ్మా నాన్నలతో అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ ఉంటుంది మను. ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు నువ్వు, I don't care అంటుంది చిత్ర. అలా కాదు, మీ అమ్మా నాన్న నీ నిజ స్వరూపాన్ని వినోద్ ముందు చెప్పేస్తే నీ గతేంటి, అందుకు అడుగుతున్నా అని మను అనగానే, వాళ్ళకంత ధైర్యం లేదు, ఇక్కడికి వస్తే కాళ్ళు విరగ్గొడతానని బెదిరించాను అంటూ ఉండగా, వాళ్ళు రాకపోవచ్చు, వినోదే వెళ్ళొచ్చు, నీ టైం బాగలేకపోతే ఏదైనా జరగచ్చు, అందుకే ముందు చెప్తున్నా, కాస్త జాగ్రత్తగా ఉండు అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. చిత్ర ఆ మాటలని పట్టించుకోదు. ఇక ఎలాగైనా చిత్ర దగ్గర నుండి డబ్బులు తీసుకుంటాను అంటూ వాళ్ళ నాన్నగారు బయలుదేరుతారు. మరోవైపు షాపింగ్ మాల్ ఓపెనింగ్కి పాత పార్ట్నర్స్ అదంతా చూసి మునిగిపోయే ఓడకి వెలుగు ఎక్కువ అన్నట్టు ఆ పిచ్చిది షాపింగ్ మాల్ని కొనేసింది అంటూ ఉంటాడు ఒక పార్ట్నర్. అప్పుడు పైన మంచి చీరలు పెట్టి లోపలంతా నాసిరకం పెట్టామని వాళ్ళకి తెలియదు కదా, అందుకే కస్టమర్స్ కూడా తగ్గారు, కాబట్టి మనకనవసరం అంటూ ఉంటాడు మరో పార్ట్నర్. కానీ లెఫ్టినెంట్ అమరేంద్ర అంట అంటూ ఉండగా ఆయన కూడా ఏం చేశారు, అప్పుడు ఏం చేయలేకపోయారు కదా, అంతా మీ ఇష్టం అన్నారు. ఆ తర్వాత మీరే పత్రాలు చూసి సంతకాలు పెట్టున్నారు అని మనం కూడా రివర్స్ అవ్వచ్చులే, అదిగో వాళ్ళు వస్తున్నారు అంటూ అప్పుడే అక్కడికి వస్తున్న వినోద్ చిత్రాలని చూపిస్తూ ఉంటాడు ఒక పార్ట్నర్. ఇక మీకు ఏదైనా హెల్ప్ కావాలి అంటే చేస్తామని చిత్రని అడుగుతుండగా మేము అంతా మేనేజ్ చేసుకోగలం, మీరు షాపింగ్ మాల్ అమ్మేశారు, ఇక మీకు సంబంధం లేదు అని యాటిట్యూడ్గా చెప్తూ ఉంటుంది చిత్ర. అప్పుడు మీడియా సోషల్ మీడియా ఇద్దరూ కలిసి వచ్చి మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలి అంటుండగా వెయిట్ చేయండి అని అంటుంది చిత్ర. అప్పుడే షాపింగ్ మాల్ ముందు బాగి వెరైటీ డ్రెస్సులతో శారీస్తో ఉన్న ఫ్లెక్సీలు పెడుతూ ఉండగా కోపంతో రగిలిపోతూ యాడ్ ఏజెన్సీలకి కాల్ చేయమంటుంది చిత్ర. దాంతో వినోద్ కాల్ చేసి మా షాపింగ్ ముందు వాళ్ళ బో ఫ్లెక్సీలు ఎందుకు పెట్టారు అని అడుగుతుండగా మీ మేడం యాక్టింగ్ బాగా లేదు కాబట్టే తనతో యాడ్ షూట్ చేశాం కదా సార్, అందుకే పెట్టాం, మేము చేసింది మీ మంచికే అని యాడ్ ఏజెన్సీ డైరెక్టర్ అంటూ ఉండగా చిత్ర ఫోన్ లాక్కొని ఏం చేశారు, నాకు పబ్లిసిటీ కావాల్సి వస్తే తనని పబ్లిష్ చేశారెందుకు అంటుండగా మేడం నేను చెప్పేది సీరియస్గా వినండి, నేను చేసింది మంచి కోసమే, మీది ఫోటోజెనిక్ ఫేస్ కాదు, మీ షాపింగ్ మాల్ నడవాలి అంటే మీరు యాక్టింగ్ చేస్తే కుదరదు, మీకు యాక్టింగ్ రాదు, అసలు మీలాంటి వాళ్ళతో యాక్టింగ్ చేయించామని తెలిస్తే మా యాడ్ ఏజెన్సీ రెప్యుటేషన్ పోతుంది అంటుండగా నేను పరువు నష్టం డాబా వేస్తాను అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడు వేయండి వేయండి, అక్కడే మీడియా వాళ్ళు కూడా ఉన్నారు కదా, మీ గోడ గొడవ తెలిస్తే రేపు మీరే హాట్ న్యూస్ అయిపోతారు అంటూ కాల్ కట్ చేస్తాడు డైరెక్టర్. అప్పుడే మీడియా వాళ్ళు వచ్చి కొన్ని క్వశ్చన్స్ అడగాలి అని తీసుకెళ్ళి క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేస్తారు. ముందుగా కంగ్రాట్స్ మేడం, మీరు ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఓనర్ అయినందుకు. అవును, మీ షాపింగ్ మాల్ ముందు వాళ్ళ పోస్టర్స్ ఏంటి, వాళ్ళు ఏమైనా సెలబ్రిటీసా అని అంటూ ఉండగా తను మా చిత్రాకి తోడికోడలు అంటుంది మను. ఓహో, మీరు చాలా గ్రేట్ మేడం, తోడికోడలి పోస్టర్స్ని షాపింగ్ మాల్ ముందు పెట్టుకున్నారు అని మనుని చూస్తూ చిత్ర గుచ్చి గ్రేట్గా మాట్లాడుతూ వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారా అని అడగగానే అమర్ బాగి అక్కడికి వస్తారు. మీరు చాలా గ్రేట్ మేడం, తోడికోడలి కోసం యాడ్ ఫిలిం చేశారు మీరు అని బాగిని కూడా పొగిడేస్తూ ఉంటుంది. ఆ తర్వాత మీరేనా షాపింగ్ మాల్ ఓపెన్ చేసేది అని బాగిని అడుగుతుండగా నేనుండగా తనెందుకు ఓపెన్ చేస్తుంది అంటుంది చిత్ర. ఇప్పుడే మనోహరిగా చెప్పారు కదా మీ తోడికోడలంటే మీకు రెస్పెక్ట్ అని, అందుకే అన్నాను మీకోసం యాడ్ ఫిలిం చేశారు కదా షాపింగ్ మాల్ ఓపెన్ చేయించలేరా అని ఆ మీడియా పర్సన్ అడుగుతూ ఉండగా మను కవర్ చేసి రేపటి నుంచి బరువు బాధ్యతలు మోయాల్సింది తనే కాబట్టి తనే షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తుంది అంటుంది మను. ఇంకా మీ హార్డ్ వర్క్ గురించి చెప్పండి అని అనగానే నేను ఒక అనాథని, బాగా చదువుకొని ఈ స్థాయికి వచ్చాను అని గొప్పలు చెప్పగానే మను నోరెళ్ళబెడుతుంది. ఇక ఆ షాపింగ్ మాల్ గురించి నిజం బయటపడుతుందా? చిత్ర తండ్రి వినోద్కి నిజం చెప్పేస్తాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.